Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టిప్ వచ్చేసి చూసారు కదా, టీ పొడి ప్యాకెట్ ఇలా ఖాళీ ప్యాకెట్ని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా మనం ఫ్రిడ్జ్లో చిన్న చిన్న ప్యాకెట్స్ని స్టోర్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలా బటర్ క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్ తోటి ఇలా సైడ్కి పెట్టేసామంటే చాలు. ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్, మసాలా ప్యాకెట్స్, యాలకుల ప్యాకెట్స్, లవంగాల ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ప్లేస్ కూడా ఆదా అవుతుంది. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి బియ్యంలో చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి కదా, వాటిని ఎలా వదిలించుకోవాలో తెలియక చాలా బాధపడుతూ ఉంటారు. నల్ల పురుగులు వస్తుంటాయి ఎక్కువగా, వాటిని సింపుల్గా తీసేసే అద్భుతమైన చిట్కా అనమాట ఇది. చూసారా, ఇది వెనిగర్, కుకింగ్ వెనిగర్ మనకి ఎక్కడైనా దొరుకుతుంది, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉంటుంది అనుకుంటున్నాను ఇది. ఈ వెనిగర్ని ఒక గ్లాస్లో పోసి ఇలా బియ్యం మధ్యలో ఉంచేసేయండి అండి. అందులో ఉన్న చిన్న చిన్న పురుగులన్నీ ఆ వెనిగర్లోకి వచ్చేస్తాయి, ఖచ్చితంగా వచ్చేస్తాయి. మీరు కావాలంటే ట్రై చేయండి. నల్ల పురుగులు ఉంటాయి కదా, నల్ల పురుగులన్నీ అందులోకి వచ్చి చనిపోతాయి అనమాట. తర్వాత మనం అది తీసి పడేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది కదా, మనం అన్నీ కలేసి పెడుతూ ఉంటాం కదా, ఆ వాసన వచ్చేసి అదొక రకమైన వాసన వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి, ఫ్రిడ్జ్ ఫ్రెష్గా ఉండాలంటే ఒక చిన్న గ్లాస్లో వెనిగర్ పోసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక పక్కకు సరిపోతుందండి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇల్లు సువాసన వెదజల్లుతూ ఉండాలంటే ఇల్లే కాదండి, మీకు వాష్రూమ్ కానీ కిచెన్ కానీ ఎక్కడైనా సరే ఈ సింపుల్ చిట్కాతోటి ఇల్లుని సువాసన వెదజల్లేలా చేయొచ్చు. సింపుల్ అండి. చూడండి, ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే ఇలాంటి బౌల్ కానీ ఏదైనా పర్లేదు. ప్లాస్టిక్ డబ్బా మూతున్నదైతే పైన హోల్స్ పెట్టేసుకోండి, ఆ మూతకి మూత క్లోజ్ చేసేయచ్చు. ఇలా తీసుకున్నాక కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు ఒక గుప్పెడు తీసుకొని వేసేసి దాని మీద కంఫర్ట్ వేసి తర్వాత ఒక కర్పూరం బిళ్ళను పొడి చేసి వేసేయండి. తర్వాత 4-5 లవంగాలు తీసుకొని దాని మీద పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం హాల్లో కావాలంటే కర్టన్స్ వెనకాల కానీ లేదంటే సెల్ఫుల్లో కానీ లేదంటే వాష్రూమ్లో కానీ పెట్టామంటే చాలండి, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అస్సలు రాకుండా ఉంటుంది. చాలా సింపుల్ అండి. వందలు వందలు పెట్టి మనం రూమ్ ఫ్రెషనర్స్ కానీ ఓడోనిల్స్ కానీ తెచ్చే బదులు ఇలా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది తేడా. చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా రోజుల వరకు కూడా మంచి వాసన వెదజల్లుతూ ఉంటుందండి. ఈ ఉప్పు కరగదు కాబట్టి తొందరగా ఆ కంఫర్ట్కి ఆ ఉప్పు, ఈ కర్పూరం, లవంగాలు కలిసి మంచి వాసన వస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చి కొబ్బరిని ఎక్కువ రోజులు నిల్వ చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. ఇలా చేసామంటే చాలండి, రోజులు వారాలు కాదు నెలలు సంవత్సరాల దాకా మనకి పచ్చి కొబ్బరి ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ కొబ్బరితోటి మనం కొబ్బరి పాలు చేసుకోవచ్చు, చట్నీలు చేసుకోవచ్చు, లేదంటే కర్రీలు వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కొబ్బరి వచ్చేసి మా చెట్టుకు కాసిన కొబ్బరి బొండాలని కొట్టేసిన తర్వాత అందులో కొబ్బరి బాగా మందంగా ఉంది, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి మొత్తం ఒలిచి ఇలా పక్కకు పెట్టేశాను.
కానీ పచ్చి కొబ్బరి బొండాల్లో తీసిన పచ్చి కొబ్బరి కాబట్టి ముక్కలు ముక్కలు అయిపోయింది. అలానే ఆ కొబ్బరికి అంటుకున్నదంతా వస్తుంది కదా, ముందు వాటిని క్లీన్ చేసుకుందాం. ఎప్పుడైనా పచ్చి కొబ్బరిని నిల్వ చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక పెద్ద గిన్నెలోకి నీళ్ళు తీసుకొని కొంచెం ఉప్పు వేయండి, అలానే కొంచెం వెనిగర్ వేయండి. ఈ రెండు వేసిన తర్వాత మనం ఏ కొబ్బరిని అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పచ్చి కొబ్బరిని ఇలా నీళ్ళల్లో, ఇప్పుడు మనం ఉప్పు వెనిగర్ వేసిన నీళ్ళల్లో వేసేసి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. 5 నిమిషాలు ఆ నీళ్ళల్లోనే నాననివ్వాలి. ఆ తర్వాత తీసి దాన్ని ఏం చేయాలో కూడా చూపిస్తాను. చూడండి, ఈ పచ్చి కొబ్బరిని అంతా నేను అందులో వేస్తున్నాను. కొబ్బరి బాగా మందంగా ఉందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది ఇలా. ఎందుకంటే పచ్చి కొబ్బరి బొండాల్లో తీసిన కొబ్బరి చాలా రుచిగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అండి. డైరెక్ట్ మనం చక్కెర వేసుకొని లేదంటే బెల్లం వేసుకొని కూడా తినేసేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది వేసవి కాలంలో. కానీ అంత కొబ్బరి తినలేం కదా ఒకేసారి, అందుకే ఇలా చేసి స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు చక్కగా కమ్మగా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. చూసారు కదా, ఇలా క్లీన్ చేయడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో, చాలా మారిపోతుంది కొబ్బరి అనేది. దానిపైన ఉన్నదంతా వేస్టేజ్ అంతా నీళ్ళల్లోకి వచ్చేసి క్లీన్ అవుతుంది. ఫస్ట్ పచ్చి కొబ్బరి అంతా క్లీన్ అయిన తర్వాత వాటిని చక్కగా మనం స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలువ ఉంటుంది. ఆ స్టోర్ చేసుకోవడం కూడా డైరెక్ట్ ఇలా చేసుకోవద్దండి. ఈ కొబ్బరిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మనకి తురుములాగా పట్టేసేయండి. చూడండి, చిన్న చిన్న పలుకులు అలానే వేసేయండి. కొంచెం పెద్ద పలుకులు ఉంటే వాటిని చాకుతోటి కట్ చేసుకొని చిన్న పలుకుల్లాగా మార్చుకున్న తర్వాత ఇగో ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని తురుములాగా పట్టేసేయండి. చాలా ఫ్రెష్గా ఉందండి కొబ్బరి. మా చెట్టు కాసిన కొబ్బరి బొండాలని మేము కొట్టుకొని వాటర్ అన్ని బాటిల్స్కి నింపుకున్న తర్వాత ఆ వచ్చిన కొబ్బరిని ఇలా తీసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇగో చూడండి, ఇలా తురుములాగా పట్టేసుకున్నాను అంతా కొబ్బరిని. ఇలా ఒక స్టీల్ బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది, కాకపోతే మూత ఉన్నది చూసుకోండి. అలా బాక్స్ తీసుకొని ఈ పచ్చి కొబ్బరి తురుముని ఆ బాక్స్ నిండా పెట్టేసి బాగా అదిమేసేయండి. గట్టిగా అదిమేసి తర్వాత మనకి డీ ఫ్రిడ్జ్లో పెట్టండి. బాగా గుర్తుపెట్టుకోండి, మామూలు ఫ్రిడ్జ్లో కాదండి, డీ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఇలా డీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పచ్చి కొబ్బరిని ఉపయోగించుకోవచ్చు. సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలు ఎక్కువ రోజులు తాజాగా ఉండి మంచిగా రసం వచ్చేలాగా చేసుకునే సింపుల్ చిట్కా అనమాట. ఇలా మూతున్న బాక్స్ కానీ లేదంటే స్టీల్ డబ్బా కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఒక డబ్బా కానీ ఏదైనా సరే మూతున్నది చూడండి, అది తీసుకొని అందులో నిమ్మకాయలు పెట్టేసి దాని నిండా నీళ్లు పోసేసి ఇది ఇలా మూత పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే చాలా రోజుల వరకు ఉంటుంది. లేదు మాకు ఒక వారం రోజులు చాలంటే బయట కూడా ఉంచుకోవచ్చండి. ఎంత తాజాగా ఉంటాయి అంటే నేను చెప్పే కంటే మీరు ట్రై చేస్తేనే తెలుస్తుంది. చూడండి, ఇలా చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిమ్మకాయలు తాజాగా ఉంటాయి, అలానే జ్యూస్ కూడా బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్ విజిల్ మీద ఇలా గ్లాస్ బోర్లించండి అని చెప్పా కదా! అవునండి, కుక్కర్ విజిల్ మీద ఇలా గ్లాస్ బోర్లించితే చాలా ప్రయోజనం ఉంది. ఏంటక్కా దీనివల్ల మనకు ప్రయోజనం అనుకోవచ్చు మీరు. చూసారు కదా, మనం పప్పులు కానీ రైస్ కానీ వండుకున్నప్పుడు కుక్కర్ చాలా వేడి మీద ఉంటుంది కదా, వేడి మీద ఉన్నప్పుడు ఇలా విజిల్ దగ్గర కూడా ఒక ఆవిరి అనేది బయటకు వస్తూ ఉంటుంది, వేడిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం తోమి పక్కన పెట్టుకున్న స్టీల్ గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఒక్కొక్కసారి ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి. ఆ స్మెల్ రాకుండా, నీచు వాసన రాకుండా ఉండాలంటే ఇలా విజిల్ మీద గ్లాసును బోర్లించి ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత తీసేస్తే చాలండి. గ్లాసులు కానీ గిన్నెలు కానీ బ్యాడ్ స్మెల్ రాకుండా చక్కగా నీట్గా ఉంటాయండి. చూసారు కదా, చాలా బాగుంది కదా చిట్కా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.